Welcome to studiontelugu. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా P4 కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని కాకినాడ కార్పొరేషన్ అదనపు కమిషనర్ సుధాకర్ పేర్కొన్నారు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకుని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా P4 కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని, లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కాకినాడ కార్పొరేషన్ అదనపు కమిషనర్ సుధాకర్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో గ్రామ సచివాలయ సెక్రటరీలకు P4 పై శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మన ప్రభుత్వ ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు P4 కింద మనకు జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళని కూడా స్టాఫ్ను కూడా ఇన్వాల్వ్ చేయమని చెప్పేసి మనకు సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఈ రోజున మనము జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ ఎవరైతే మన సెక్రటరీ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ P4 policy కింద ఎవరు బాధ్యతలు ఏంటి, ఎవరు ఏం చేయాలి, తర్వాత P4 enrolment ఏ విధంగా చేయాలి, తర్వాత ఆ P4కు సంబంధించిన బంగారు కుటుంబాలు, తర్వాత అడాప్షన్ చేసుకున్నటువంటి వారికి మనము ఏ విధంగా తెలియజెప్పాలి, లేకపోతే వాళ్ళకి అవగాహన కల్పించాలి, మార్గదర్శకులకి ఏ విధంగా మనము వాళ్ళని మోటివేట్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ ట్రైనింగ్ సెషన్లో మనం తీసుకొని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ట్రైనింగ్ అయిన అనంతరము మనం మన యొక్క అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 100% మన P4 policy కింద ఈ యొక్క P4 ప్రోగ్రాంలో సక్సెస్ఫుల్గా చేయడానికి చర్యలు తీసుకునబడతా ఉన్నాయి. దీనిలో భాగంగా ఇప్పటివరకే మనకు దాదాపు 3000 మంది దాకా మనకు మార్గదర్శుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో 2500 మందిని ఆల్రెడీ మ్యాపింగ్ చేయడం జరిగింది. రిమైనింగ్ 500 కూడా మనము మ్యాపింగ్ చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ మార్గదర్శులు ఏం చేయాలి అనేది ఈ P4 పాలసీలో వాళ్ళ ద్వారా ఏం చేయించాలి, జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ అయినటువంటి మన సెక్రటరీ స్టాఫ్ వారు ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించాలి అనేది ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.